తేనె అంటే తేనె ఎలా ఉంటుందండి?
మాధుర్యం.
మధురముగా ఉంటుంది.
మధురముగా ఉంటారు.
తేనె ఎలా ఉంటుందండి?
మధురముగా
మధురముగా ఉంటుంది. దావీదు మహారాజు అంటాడో, నీ వాక్యము దొరకగానే కొవ్విన మేక మెదడు దొరికినట్టు ఉందంట.
మేక మెదడు
ఏమన్నానంటే వాక్యము దొరకగానే, నీ వాక్యము వెల్లడి కాగానే కొవ్విన మెదడు దొరికినట్టు ఉన్నదంట.
కొవ్వు మెదడు
నీ ఉపదేశం మనకే దేవుడు మంచి కృపనిచ్చాడు, ఉపదేశం ఇచ్చాడు. మనం ఈ లోకంలో ఎలా నడుచుకోవాలో ఇచ్చాడా లేదండి? ఇచ్చాడండి. మనం ఎలా నడుచుకోవాలో మనకు తెలియపోయినప్పుడు మనం ఏం చేయాలా? వాక్యానుసారంగా మనము నడుచుకోవాలంటే మనం వాక్యం చదివితేనే మనం ఏం చేస్తామండి?
నడవగలం.
నడవగలం. వాక్యం వింటేనే, వినటం వల్ల ఏమవుతుందండి? మనకి
విశ్వాసం.
విశ్వాసం.
విశ్వాసం వస్తుంది. వినుట ఎవరి కోసం అండి?
క్రీస్తుని గూర్చి.
యేసయ్య కోసమే మనము వినాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సెల్ ఫోన్ పెట్టుకుని ఏ ఏ పాటలు విన్నాం అనుకోండి, మనకి విశ్వాసం వస్తుందా? టీవీ పెట్టుకుని ఏ సీరియల్ చూసాం మనకి విశ్వాసం వస్తుందా అండి? రాదు. సినిమాలు చూసామంటే విశ్వాసం వస్తుందా? రాదు. ఏసే మాటలు వింటే మనకేం కలుగుతుంది అంటండి?
విశ్వాసం.
విశ్వాసం కలుగుతుందండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వినుట వలన ఏమవుతుందండి? విశ్వాసం అంటుందంట.
విశ్వాసం.
ఆయన వాక్యము రొట్టె వంటిది. ఆయన వాక్యం ఎలాంటిదంటండి?
రొట్టె వంటిది.
ఆకలి తీరుతుందంట. ఆయన వాక్యం ఎలాంటిదంటండి?
రొట్టె
రొట్టె. మన ఆకలి ఏం చేస్తుందంట? తీరుతుంది. ఏ ఆకలి తీరుతుంది?
ఆత్మీయ ఆహారం.
ఆత్మీయ ఆకలి తీరుతుంది.
ఆత్మీయ ఆహారం.
మధురమైనది. వాక్యం ఎలాంటిదంటండి?
మధురము.
మధురమైనది. బంగారం వంటిది. బంగారం వంటిది. వాక్యం ఎలాంటిదంటండి?
బంగారం.
బంగారం వంటిది అంటే మనల్ని ఐశ్వర్యవంతులు చేస్తుంది.
హల్లెలూయా.
మీ అందరూ బాగా ఐశ్వర్యవంతులు అయిపోవాలంటే వాక్యాన్ని బాగా ఏం చేయాలంటే చదవాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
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 కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా అది నిన్నేం చేస్తుందంటండి? కాపాడుతుంది. నీ మార్గాన్ని నువ్వే ఏం చేస్తావంట? వర్ధిల్ల చేసుకుంటా ఉంటావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మన ధనవంతులు అవ్వాలంటే ఏం చేయాలంట? బుద్ధి, జ్ఞానము, సర్వసంపద ఎవరి దగ్గర ఉన్నాయంటే దేవుని దగ్గరే.
దేవుని యందే.
ఐశ్వర్యము, ఘనత ఎవరి దగ్గర ఉన్నాయంటే దేవుని దగ్గరే ఉన్నాయి.
దేవుని దగ్గర.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బంగారం దేనికి సాదృశ్యం అంటే ఐశ్వర్యానికి సాదృశ్యము.
హల్లెలూయా.
బైబులు ఖడ్గం వంటిది. ఎలాగంటండి?
ఖడ్గము.
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం, 4:19 చూడండి.
16.
4:19, 16 ఉన్నాయండి.
16 ఉన్నాయి.
4
4:19.
4 4 4 చూడండి.
దేవుడు ఏడవ దినమందు
యెహోవా వారికి 4:3 అనుకుంటాను.
చదవండి. ఖడ్గం వంటిదని ఉంటుంది చూడండి. 11 చూడండి.
4:12 అండి. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల ఖడ్గము వంటి రెండు అంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని వచ్చినండి ఇది?
12, 4:12.
4:12.
హెబ్రీయులకు 4:12. ఒకసారి ధ్యానించండి ఆ వాక్యం. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గం గల నైనను
ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ వాక్యం అంటానండి ఎలా వెళ్ళిపోతుంది అంటండి?
రెండంచులు గల ఖడ్గము కంటే
ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను
కీళ్లను మూలుగులను
విభజించినంత మట్టుకు
విభజించ అంత మట్టుకు
విభజించినట్లుగా అంత మట్టుకు
దూరునంత మట్టుకు దూరుచు.
దూరుచు హృదయముల యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
వాక్యం వినగానే మన కాళ్ళు చేతులు ఏమైపోతాయండి? వణికిపోతాయండి అండి. వాక్యం వినగానే మన కాళ్ళు చేతులు ఏమైపోతాయండి? వణుకు.
భయం పెడతారు.
ప్రాణాత్మ మొత్తం కీళ్ళలోకి ఏమైపోతుంది? చొచ్చుకుపోతుంది అంటండి, విభజించేస్తుంది అంట. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి వాక్యము దేని వంటిదంటే ఖడ్గం వంటిది. ఖడ్గం వంటిది. ఏం చేస్తుంది? విభజిస్తుంది అన్నమాట. ఏం చేస్తుంది అండి?
విభజిస్తారు.
విభజించును. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ వాక్యము బాణం వంటిది. వాక్యం ఎలాంటిదంటే
బాణం వంటి దూరుచు అది దూరం నీళ్ళ దూరు.
తర్వాత వాక్యము శక్తి వంటిది.
హల్లెలూయా.
వాక్యం ఎలాంటండి?
శక్తి.
శక్తి వంటిది.
అది మనకి ఏం చేస్తుందంటే జీవమును విశ్వాసమును పుట్టిస్తుందండి. ఏం పుట్టిస్తుందంటండి?
జీవమును విశ్వాసం.
జీవమును విశ్వాసాన్ని పుట్టిస్తుందండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వినుట వలన ఏమవుతుంది మనకి?
విశ్వాసం కలుగుతుంది.
విశ్వాసం.
విశ్వాసం వస్తుంది. మరి వాక్యం చదివితే మనకేమవుతుందండి? నిత్య జీవము వస్తుంది.
వస్తుంది.
మనం ఇప్పుడు నిత్య జీవం పొందుకున్నామంటే దేని ద్వారా పంచుకున్నామండి? వాక్యం ద్వారాగానే. వాక్యం ద్వారాగానే కదండి. దేవుడు ఏం చెప్పాడు? మీరు మోకరించి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడని, ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచాడని ఎవరైతే నోటితో పాపాలు ఒప్పుకుని హృదయమందు విశ్వసిస్తారో, ఎవరైతే పశ్చాత్తాపపడి వారి మరి చెడు నడకను విడిచిపెట్టి కన్నీరు విడిచి దేవుడి సన్నిధిలో గోజారుతారో, యేసు రక్తము ప్రతి పాపం నుండి వారిని ఏం చేస్తుందంటండి?
పవిత్రులుగా చేస్తుంది.
పవిత్రులుగా చేసి వాళ్ళని పరిశుద్ధులుగా చేస్తుంది. మనం వెలుగు సంబంధులమా చీకటి సంబంధులమా అండి?
వెలుగు సంబంధం.
వెలుగు సంబంధం. మరి ఎవరైతే నమ్మి బాప్తిసం పొంది మారు మనసు పొంది చెడుతనం విడిచిపెట్టి రక్షణ పొందారో వారందరూ కూడా వెలుగు సంబంధులే కానీ చీకటి సంబంధులు కాదు. కాకపోతే ఏదైనా మనలో చెడుతనం ఏదైనా ఉంటే, చేదైన వేరే ఏదైనా ఉంటే దాన్ని ఏం చేసుకోవాలి? మనం తీసేసుకోవాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పొలం వేస్తామండి. పొలంలో కలుపు మొక్కలు ఉంటాయి. ఆ కలుపు మొక్కలు ఏం చేస్తాం?
ఏరిపాడు.
తీసి పాడేస్తాం, తీసి పాడేస్తాం, పాడేమా. అలాగే మన జీవితంలో ఏదైనా చెడు ఉంటే, పనికిరానిది ఏదైనా ఉంటే దాన్ని ఏం చేయాలి? మనం తీసి అవతల పాడాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు ఈ కొద్ది మాటలు మన ఇంటిలో దీవించును గాక. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా.